నమస్తే, welcome to Shri V N R news. చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పెద్దల పట్ల తనకున్న ఆప్యాయతను ప్రదర్శిస్తూ యువతకు స్ఫూర్తిదాయకమైన సందేశం ఇస్తూ సాగిన పోకల తాతయ్య ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. పోకల తాతయ్య పుట్టింది దిగువ పోకలవారిపల్లి పంచాయతీ, ఎగువ పోకలవారిపల్లి అమ్మమ్మ వాళ్ళ ఊరు అయ్యవాండ్లపల్లి. ఈ నేపథ్యంలో అయ్యవాండ్లపల్లిలో గురువారం సంక్రాంతి ముగ్గుల పోటీల సందర్భంగా గ్రామస్తులు పులిచెర్ల మండలం ఎంఈఓ పోకల తాతయ్యను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. సభ వేదికలో ప్రసంగించాలని కోరడంతో పోకల తాతయ్య పాత మధుర స్మృతులు ఇక్కడ చేద భావ్య ఉంది. శనిక్కాయలు ఇచ్చేవారు, మా పెద్దమ్మ ఉండేది, నేనంటే ఎంతో ఇష్టం అంటూ గుర్తు చేసుకోవడం జరిగింది. అలాగే అలనాటి పెద్దలు చూపించిన ఆప్యాయత సలహాలను చక్కగా వివరించారు. యువత ఉద్యోగాలలో రాణించడం ఎంతో అభినందనీయమని, అలాగే సాంప్రదాయ వ్యవసాయం, పల్లెటూరు అభివృద్ధికి చేయవలసిన కృషి తదితర విషయాలను ఎంతో స్ఫూర్తిదాయకంగా యువతకు అర్థమయ్యేలా వివరించారు. పోకల తాతయ్య ప్రసంగం ఎంతో ఆహ్లాదకరంగా ఆనందంగా సాగుతూ కొన్ని విషయాలు చెప్పేటప్పుడు నవ్వులు కురిపించింది. పెద్దల పట్ల తనకున్న అభిమానాన్ని మాటల్లో కాకుండా చేతుల్లో చూపి పెద్దలందరినీ ఘనంగా సన్మానించారు.
సభకు వందనం. ప్రత్యేకించి అందరికీ కూడా, బంధుమిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు పోకల అశోక్ కుమార్ గారు, ex board mem T T D board member మరియు మాజీ జెడ్పీటీసీ, మరి మనందరి అందరికీ దిశానిర్దేశం చేసేటువంటి గొప్ప వ్యక్తులు, వారికి ఆహ్వానము, నా నమస్కారములు సార్. అదే మాదిరి మా మన మండలంలోనే సీనియర్ విలేకరి నారాయణరావు గారు మత్కువారిపల్లి, వారికి ఆహ్వానిస్తున్నాము, నమస్కారం సార్. అదే మాదిరి మా మిత్రులు చిన్న కేవీపల్లి మండలం కేవీపల్లి హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎర్రంశెట్టి వెంకటరమణ వారికి ఆహ్వానం పలుకుతూ నమస్కరిస్తున్నాము. అదే మాదిరి మా చెప్పిన వెంటనే మా రాజులు కూడా ఒక రెండాలు అనేసి మా కొట్టిపల్లి నుంచి మా శివలింగం రాజుని ఇక్కడ పనిచేస్తారా, అతన్ని అతనికి ఆహ్వానం మరియు నమస్కారములు. మన ప్రాదేశిక నియోజకవర్గ ఎంపీటీసీ గారు అన్నగారు పోకల చంద్ర గారు, వారికి ఆహ్వానం మరియు నమస్కారము. అదే మాదిరి మన ఊరి మాజీ చాలా కాలము సర్పంచ్ ఉన్నటువంటి మన అయ్యా, ఈ పేరు ఊరి పేరు కూడా అయ్యానే, వాళ్ళే గర్వంగా ఈరోజు ఫీల్ అవుతూ ఈ ఫంక్షన్ చేస్తున్నారు. అయ్యా రెడ్డప్ప గారు, వెంకటరెడ్డప్ప గారు, అది తోట తోటారెడ్డప్ప గారు, మాధవరెడ్డప్ప గారు, అటువైపు మా బామర్ది శివకుమార్ గారు, ఇంకో మార్ది బామర్ది రెడ్డప్ప గారు, అందరికీ డయాస్ అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ప్రజలందరూ ఈరోజు చాలా సంతోషంగా మీరు ఇంతమంది అసెంబుల్ కావడానికి ఉత్సాహంగా పల్లె వాతావరణాన్ని, సంక్రాంతిని, గంగిరెద్దులు, అదేవిధంగా భోగి, భోగి మంటల్లో మనం ప్రసాదం చేయడము, ఇవన్నీ కూడా ఆ బొమ్మల రూపంలో కూడా కనపడుతున్నాయి. నిన్న ఈరోజు నిజ రూపంలో కూడా మీరందరూ చేస్తుంటారు. కాబట్టి ఈ ఆనంద వేళ మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేనైతే ఈ ఊర్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, వీళ్ళు ముక్కు వాళ్ళు, మా ముక్కు శివకుమార్ ఉన్నారు ఇక్కడ వాళ్ళ దీంట్లో, తోటాకు రెడ్డప్ప ఉన్నారు, అయ్యాకు ఎక్కువ మంది ఉన్నారు, పోకల వంశం నుంచి అన్నగారు అంతా ఉన్నారు. సో ఈ ఊరు నిజంగానే రెడ్డప్ప గారు ఇప్పుడు చెప్పారు, మాజీ సర్పంచ్ వారిలో వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే పనిచేస్తున్నారు ఈ మధ్యకాలము. ముప్పై తారీఖు వస్తే ప్రతి ఇంటికి లక్ష రూపాయలు వస్తుందని. సో అందరూ ఒకసారి క్లాప్స్ ఇచ్చి దాన్ని ఐదు లక్షలు చేయండి తొందరగా తొందరగా. అంటే నెక్స్ట్ జనరేషన్ కూడా మంచి ఆపర్చునిటీస్ని తీసుకొని ఆ రకంగా మీరు చేయాలి. ఈరోజు నన్ను ఇక్కడ పిలిచిన తర్వాత నేను చాలామందిని గుర్తు చేసుకోవాలనిపించింది. నేను చిన్నతనంలో ఈ అన్ని ఇండ్లు తిరిగాను. ఈ ఈరోజు ఏ ఇంట్లో ఎవరున్నారో తెలియదు, కొద్దిమంది మాత్రమే, పాత వాళ్ళు మాత్రమే గుర్తున్నారు. పిల్లలంతా కూడా నాకంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా యూత్, ఎవరి పిల్లలు ఎవరని అడిగి తెలుసుకునే పరిస్థితి వచ్చింది. చాలా బాగుండేది. ఇక్కడ ఒక చేతబావి ఉండేది. ఇక్కడ మా వంశం నుంచి నాగరత్నమ్మ, మా రెడ్డమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ చేతబావి మా పెద్ద ఆమె ఉండింది. ఆమె కోసము మేము వస్తే ప్రత్యేకించి నేను ఎగపోగలపల్లి ఇక్కడ వస్తే మమ్మల్ని ప్రత్యేకంగా చూసుకునేవాళ్ళు వాళ్ళు. ఎందుకంటే మా ఇంటి పేరుతో వాళ్ళు ఇది ఉన్నారనేసి. ఈ బావి ఈ చుట్టుపక్కల నిరంతరం నీళ్లు ఉండే బావి, చేదు బావి, కినేరు ఓటుగా చెప్పుకునేవాడు. ఏ ఊర్లో నీళ్ళు ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉండేటివి అనమాట. అదే మంచి చింత చెట్లు, చెనిక్కాయలు కూడా బాగా ఊరేటివి ఇటు సైడు, మంచి పుష్టిగా, అంటే అవుటన్ బాగుండేటివి అనమాట. సో ఆ రకంగా మంచి నేలలు. మరియు ఈ చుట్టుపక్కల ఊర్లలో మన ఊర్లలో తీసుకుంటే ప్రత్యేకించి మంచి సదరమైన ప్లేస్లో ఉన్నటువంటి ఊరు, మంచి పుష్టి కలిగినటువంటి నేల, నేల బాగా ఉంది చుట్టూ. అదే మాదిరి వెట్ సంబంధించి చెరువులన్నీ కూడా ఉన్నాయి. మా మాంగారులు అయితే కన్నా ఈ మాంసము చేపలు ఇవి లేకుండా బ్రతికేవాళ్ళు కాదు. చాలా ఇంట్రెస్ట్గా మాకు అవన్నీ ఇక్కడ లభించేటివి.
లీవులు వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ ఉండేవాళ్ళము. ఆ రకంగా మంచి అవినాభావ సంబంధం కలిగినటువంటి ఊరు. పిల్లలందరూ కూడా బాగా ఎన్లైటన్ అయ్యారు, చదువుకున్నారు. అదే మాదిరి మా మునీంద్ర వాళ్ళ మిస్సెస్ చూస్తే ఆమె న్యూట్రిషన్, బ్యూటీషియన్ అమ్మా, న్యూట్రిషన్ ఇట్లా ఎంటర్ ఎంటర్ప్రెన్యూర్స్. నేను ఫేస్బుక్ ద్వారా ఫ్రెండ్షిప్ మళ్ళీ మునీంద్ర వాళ్ళందరినీ మళ్ళీ చూడడం జరిగింది నాకు ఈ రకంగా. అదే మాదిరి మా భాస్కర్ తోట తోట భాస్కర్నా భాస్కర్ పేరు కూడా భాస్కర కూడా ఊర్లో అందరూ పొలం పనులే చేస్తే అతను ఎక్స్ట్రాగా కోళ్ళు, ఆవులు, అదొక ఎంటర్ప్రెన్యూర్షిప్. ఈరోజు పల్లెలందరూ వదిలేస్తున్నారు. నిజంగా అది కాదు. పల్లెల్లో ఉండే మనుషులు కూడా బ్రతకడానికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మన అగ్రికల్చర్ అనేది వెనకబడిపోయింది. ఇప్పుడు అగ్రికల్చర్ అంతా కూడా మనము బిజినెస్ మైండ్తో చేసేటువంటి ఐటమ్స్ మాత్రమే వాల్యూ వస్తుంది.